నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక జగన్ గారు పెట్టిన భిక్షను మర్చిపోయి జగన్ గారు ఎప్పుడైతే వీళ్ళు మనవాళ్ళు రాజకీయంగా ఆర్థికంగా బాగుండాలని చెప్పి కొంతమంది జగన్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని జగన్ గారు పైకి తీసుకొచ్చి మంచి మంచి పదవులు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళెవ్వరు కూడా మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్ గారికి కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా సొంత నిర్ణయం తీసుకొని కొంతమంది జనసేనలోకి వెళ్ళిపోయారు, కొంతమంది టీడీపీలోకి వెళ్ళిపోయారు. సో వీళ్ళిద్దరు రెండు పార్టీలు చేరినాక వీళ్ళు సాధించిందంటూ చెప్పుకోవడానికి ఏ ఒక్కటే లేదు. ఆ తర్వాత ఎప్పుడైతే జగన్ గారిని కాదని చెప్పి సొంత నిర్ణయం తీసుకొని ఈ రెండు పార్టీలు చేరారో ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళ సొంత నియోజకవర్గంలోకి వచ్చి నాయకులదైనా కార్యకర్తలదైనా మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గుతోటి తలదించుకొని రహస్యంగా వచ్చి సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి పార్టీలో ఎమ్మెల్యేల మీద అవినీతి అవ్వచ్చు, క్యాడర్లకి ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు అందుబాటులో లేరు. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు చెప్పిన మాట సుమారు పార్టీలో 50 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ మాటలు వినట్లేదు అని కూడా ఆరోపణలు వచ్చినాయి. సో చంద్రబాబు గారు ఆల్మోస్ట్ వాళ్ళందరూ నోటీసులు పంపించాడు, విచారణ జరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేల మీద చాలా కఠినంగా సీరియస్ వార్నింగ్ తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఎవరైతే జగన్ గారిని కాదని చెప్పి జనసేనలోకి వెళ్ళిపోయారో టీడీపీలోకి వెళ్ళిపోయారో వీళ్ళిద్దరిని కేవలం ఆ పార్టీ కేవలం ఉపయోగించుకుంటుంది. పార్టీ తరఫున ఏదైనా కార్యక్రమంలో ఉన్నా కూడా ఏదైనా మీటింగ్లు ఉన్నా మొత్తం వీళ్ళ దగ్గరుండి అరేంజ్ చేస్తున్నారు. చివరికి ఏదైనా సినిమాలు రిలీజ్ అయినా సరే వీళ్ళు దగ్గరుండి సినిమాలు రిలీజ్ చేసి వీళ్ళు ఆడిపిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత అనేది ఒకటి పెరిగిపోయింది. ఈ వ్యతిరేకతని తట్టుకోలేక ఈ జగన్ పార్టీ నుంచి ఎవరైతే టీడీపీలోకి జనసేనలోకి వెళ్ళిపోయారో వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో ప్రజలు ఎక్కడ కూడా వాళ్ళకి స్వాగతించట్ల. ఇప్పుడు వాళ్ళు ఒకటే అంటున్నారు, తప్పు అయిపోయింది, క్షమించండి, మేము మళ్ళీ వైసీపీ పార్టీలోకి వస్తాం అని చెప్పి వాళ్ళ జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులతో చర్చలు జరపడం జరుగుతుంది. సో ఇవన్నీ ఎప్పటికప్పుడు జగన్ గారి దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. జగన్ గారు ఒకటే మాట్లాడు, ఎవరైనా సరే మన పార్టీలోకి వస్తాను, మా తప్పు అయిపోయింది, క్షమించండి అని ఎవరైతే మీ దృష్టికి తీసుకొస్తారో వాళ్ళని మీ దగ్గరకు రానివ్వద్దు. దమ్ము ధైర్యంగా ఉంటే వాళ్ళు నిజాయితీగా పార్టీ కోసం పనిచేసే వ్యక్తులైతే వాళ్ళ కార్యకర్తల మీద, నాయకుల మీద, అభిమానుల మీద నమ్మకం చిత్తశుద్ధిగా ఉంటే నా దగ్గరకు రమ్మను, నేను చెబుతా వాళ్ళ సమాధానం. వాళ్ళు ఎలా పార్టీ నుంచి వెళ్ళిపోయారు, తిరిగి మళ్ళీ పార్టీలోకి ఎలా వస్తారు, వాళ్ళకి గట్టి సమాధానం నేను చెబుతానని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఇదే మాట జిల్లాలో ఉన్నటువంటి నాయకులు నేరు తీసుకెళ్ళి పార్టీ మారిన ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకటే మాట అంట, అయ్యా మీకు దండం, మేమైతే జగన్ గారి దగ్గరికి రాము, ఆయనకు మా మొహం కూడా చూపించము, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే మా గురించి చెప్పండి, మేము ఆల్రెడీ చాలాసార్లు విజయమ్మ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిపోయాం, ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిపోయాం, ఎవరి దృష్టికి వెళ్ళినా కూడా మా గురించి స్పందించట్లేదు, జిల్లా నాయకులు మీరున్నారు కాబట్టి మీ దగ్గరకు మేము వస్తున్నాం అని చెప్పి ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు నేరుగా జిల్లా నాయకుల దగ్గరకు వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితులు జగన్ గారు ఒకే ఒక మాట్లాడు, ఎవరైతే పార్టీ మారిపోయి మన మాట వినకుండా వెళ్ళిపోయారో వెళ్ళిపోయిన వాళ్ళని వెళ్ళిపోయినట్టు ఉండమను, కానీ రిటర్న్ రావద్దు. రిటర్న్ వస్తే మటుకి వాళ్ళ నమ్మకూడదు. వాళ్ళు మళ్ళీ మనల్ని తడి గుడ్డతో గొంతు కోసి మనల్ని వెన్నుపోటు పొడిచి మళ్ళీ మోసం చేసి వెళ్ళిపోతారు. సో అలాంటి వెళ్ళిపోయిన వ్యక్తుల కోసం మీరు కూడా ఆలోచించొద్దని చెప్పి జిల్లా నాయకులు కూడా ఈరోజు జగన్ గారు చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీరు ఆడని చూసుకోండి, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి 1.5 ఇయర్ అయింది, మనందరూ తెలుసు. ఈ 1.5 ఇయర్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలకి ఏ ఒక్కరికైనా సరే ఒక పదవి ఇచ్చారా? ఒక ఇన్ఛార్జ్ కానీ పోనీ ఒక ఇన్ఛార్జ్ ఇచ్చారా? ఇన్ఛార్జ్ ఇవ్వాలి. పోనీ ఏదైనా టెంపుల్లో దేవస్థానంలో ఏమైనా చైర్మన్ పదవి ఇచ్చారా? అది లేదు. ఆ నామినేటెడ్ పోస్టులు ఏమైనా ఇచ్చారా? అది లేదు. వీళ్ళ కేవలం ఎలా ఉపయోగించుకుంటుంది ఇప్పుడు కూటమి పార్టీ? ఎక్కడన్నా మీటింగులు కానీ ఉంటే వీళ్ళు దగ్గరుండి అరేంజ్ చేయాలి, కార్యకర్తల నాయకులు మీటింగులు తీసుకురావాలి. ఏదో పోనీ మన రాష్ట్రానికి ఉన్న మోడీ గారు వస్తే వాళ్ళ ఘనస్వాగతం పలకాలి, కొన్ని కార్యకర్తలు తీసుకెళ్ళడానికి. ఇలాంటి కార్యక్రమాలకే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉపయోగించుకుంటుంది. కానీ వాళ్ళకి ఎటువంటి పదవులు ఇచ్చిన పాపనైతే పోవట్లా. కానీ ఇప్పుడు వీళ్ళందరూ ఒకటే అంటున్నారు, మాకు పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ పార్టీలు ఉంటే మాకంటూ ఒక గుర్తింపు ఉంది. ఏ జిల్లాలో అయినా సరే, ఏ నియోజకవర్గంలో సరే ఆ పార్టీలో మేము ఉంటే మమ్మల్ని ప్రజలు బాగా ఆదరిస్తున్నారు. ఈ పార్టీలో ఉన్నంత పాపాన మమ్మల్ని ఎవడు పట్టించుకోవట్లేదని చెప్పి చాలామంది ఈరోజు ఇదే బాధపడుతున్నారు. ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, ఆ దూరంగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసులు, జగన్ గారు రాజకీయంగా ఆర్థికంగా బాలినేని శ్రీనివాసరావుని చాలా పైకి తీసుకొచ్చాడు. బాలినేని శ్రీనివాసరావు గారి మీద రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి. అయినా సరే జగన్ గారు వాటన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ రాజకీయంగా బాలినేని శ్రీనివాసరావుకి సొంత వేదిక ఉండాలి, ఒక గుర్తింపు ఉండాలని చెప్పి ఒంగోలులో కింగ్ చేశాడు. జగన్ గారు బాలినేని శ్రీనివాసరావుని ఒంగోలు కింగ్ చేస్తే చివరికి బాలినేని శ్రీనివాసరావు కూడా రకరకాలుగా జగన్ గారి మీద కుట్రలు చేసి అనేక ఆరోపణలు చేసి చివరికి జగన్ గారికి ఒక్క మాట కూడా చెప్పకుండా నేరుగా పవన్ గారి సిద్ధాంతాలు నమ్మి పవన్ గారి పార్టీని చూసి జనసేన పార్టీకి వెళ్ళిపోయాడు. సో ఇలాంటి బాలినేని శ్రీనివాసరావు కూడా ఇప్పుడు కూడా ఒకటే అంటున్నాడు, నాకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఎలా ఉన్నా సరే నాకు జగన్ పార్టీలు ఉంటే గుర్తింపు ఉంది. బాలినేని శ్రీనివాస్ అంటే బయటకు వస్తే ఏదైనా సెంటర్లో నిలబడితే జస్ట్ ఒక ఇంటిమేషన్ బాలినేని ఇలా వచ్చాడని తెలిస్తే మటుకి అక్కడికి కొన్ని వేల మంది కార్యకర్తలు వచ్చేవాళ్ళంట. కానీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరావు ఒంగోలు వచ్చి ఎక్కడన్నా సెంటర్లో చిన్న కార్యక్రమం చేపడితే ఒక్కడ పట్టించుకోవట్లా. ఇది ప్రజెంటు వైసీపీ పార్టీ నుంచి వేరే పార్టీకి వెళ్ళిన పరిస్థితులు ఎలా ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో ఇలాగ ఉంది. చాలామంది ఏంటంటే ఎమ్మెల్సీ వచ్చిద్దనో లేకపోతే ఏదో ఇంకోటి నామినేట్ పదవులు ఇస్తారని చెప్పు ఏదేదో ఆశపడిపోయారు. పోయినందు పాపన ఈరోజు ఎవడన్నా పట్టించుకుంటున్నా? ఎవడో పట్టించుకోవట్లే. మనందరూ తెలుసు, చంద్రబాబు గారు కేవలం ఎవరినైనా సరే పార్టీని రాజకీయంగా పైకి తీసుకురావడానికి ఉపయోగించుకుంటాడు, అంతేగాని పదవి ఇవ్వడానికి మటుకి వాడిని దూరంగా పెడతాడు. ఏడో బాలినేని శ్రీనివాసరావు మీ అందరూ తెలుసు, జగన్ గారికి ఒక కుడిపోసం లాంటి వ్యక్తి. అదేవిధంగా వైసీపీ పార్టీలో జగన్ గారికి చాలా దగ్గర బంధువు. అలాంటి జగన్ గారిని కాదని చెప్పి బాలినేని శ్రీనివాసరావు ఈరోజు జనసేనలోకి వచ్చాడు. పదవి ఇస్తే ఉంటాడా పోతాడా గ్యారెంటీ లేదు. పోనీ మన పార్టీలో ఏమైనా కీలకమైన ఒక పదవి ఇస్తున్నాక అన్ని బాధ్యతలు బాలినేని శ్రీనివాసరావుకి అప్పగిస్తే ఏడ జరుగుతున్నాయన్నీ మళ్ళీ ఆ పక్క చదువుతాడు.
డౌటే లేదు అని వీళ్ళకి అనుమానం. అందుకని చంద్రబాబు గారు కర్ర ఎర్రకూడదు, పాము సాగకూడదు అన్నట్టు కూడా చంద్రబాబు గారి దెబ్బైనా చంద్రబాబు గారి మాటలైనా. ఇప్పుడున్న పరిస్థితి బాలినేని శ్రీనివాసరావు గారి పరిస్థితి కూడా ఇదే ఉంది. బాలినేని శ్రీనివాసరావు గారు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఒకటే, వాళ్ళ కొడుకుని రాజకీయంగా పై తీసుకురావాలి, ఒంగోలులో ఏదో ఒక పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, అతను కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేయాలి అని అనుకుంటున్నాడు. చాలామంది వాళ్ళు పెట్టుకున్న ఆశలు మొత్తం నిరాశగా మిగిల్చినాయి. ఎంతోమంది కూటమి పార్టీ మీద నమ్మకంతో వైసీపీ పార్టీని కాదనుకొని పదవుల కోసం ఆశపడి ఆస్తులు ఎక్కడైతే అన్యాయంగా అక్రమంగా సంపాదించుకున్నారో కేసు నుంచి తప్పించుకోవడానికి భయపడి ఆ పార్టీలోకి వెళ్ళిపోయారు. సో ఆ పార్టీలోకి వెళ్ళిపోయినాక వీళ్ళేమైనా సాధించారు, ఘనంగా గొప్పగా వీళ్ళ గురించి చెప్పుకోవడానికి ఏమైనా ఉన్నాయంటే ఏ ఒక్కటి కూడా లేదు. వీళ్ళందరూ మోసపోయారు, నష్టపోయారు, తెలుసో తెలియక తప్పు చేశారు, క్షమించండి అన్నా కూడా ఈరోజు క్షమించడానికి జగన్ గారు ముందుకు రావట్లే. సో నేను ఒకటే చెప్తున్నా, పార్టీ ఎవరైతే మారి జగన్ గారి గొంతుని తడిగుడ్డతో పోసారో అలాగే ఉండండి. ఏ పార్టీ మీద సిద్ధాంతాలు నమ్మకం పెట్టుకొని మీరు ఆ పార్టీలోకి వెళ్ళిపోయారో ఆ పార్టీలో ఉండండి. మీకు అక్కడ ఉన్నా కూడా కొద్దిగా విలువ ఉంటుంది. ఇప్పుడు ఎలా అంటే పదవి ఇవ్వలేదు, గుర్తించట్లేదు అని చెప్పి అటు ఇటు మారారనుకో, మిమ్మల్ని ప్రజలు ఎవరు కూడా గుర్తించరు. మీ గురించి మీ పేర్లనే చెప్పుకుంటారు, ఇప్పుడు మీ పేర్లు కూడా చెప్పుకోరు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీలో ఉండండి, ఆ పార్టీ కోసం కష్టపడండి, ఆ పార్టీని రాజకీయంగా పైకి తీసుకురండి. ఎందుకంటే జగన్ గారిని వెన్నుపోటు పొడిచి జగన్ గారిని కాదని చెప్పి కూటమిలోకి వెళ్ళిపోయారు కాబట్టి కూటమే మీకు చివరికి దిక్కు. Thank you.